బ్రేకింగ్ న్యూస్ ఏంటంటే, BRS ఎమ్మెల్సీ కె చంద్రశేఖరరావు కూతురు కల్వకుంట్ల కవితను ED అరెస్ట్ చేసింది. మనందరికీ తెలుసు, ఢిల్లీ లిక్కర్ స్కామ్లో ఆమె కేసును ఎదుర్కొంటోంది. ఆమె ఇంటిపైన ED అధికారులు సోదా చేశారు. ఇప్పుడు మీడియాలో వస్తున్న కథనాల ప్రకారం ఆమెను అరెస్ట్ చేశారు అని. ఇదొక పెద్ద పొలిటికల్ ఫినామినా అవుతుంది. నేను గతంలో కూడా విశ్లేషించాను, BRS BJP పొత్తు ఉంటుందా ఉండదా అన్నదానికి కవిత అరెస్ట్ అవుతుందా కాదా అన్నదానికి ఒక లింక్ ఉంటుంది అని. బండి సంజయ్ని డ్రాప్ చేయడం, కవితను అరెస్ట్ చేయకపోవడం వల్ల BRS BJP మధ్య ఏ రహస్య అవగాహన ఉంది అన్న భావన వ్యక్తమై అసెంబ్లీ ఎన్నికల్లో BJP బాగా దెబ్బతిన్నది. బీజేపీలో ఉన్న ఇతర పార్టీల నుంచి KCR కోపంతో వచ్చిన నేతలు కూడా ఈ అనుమానాల్ని వ్యక్తం చేశారు. అందువల్ల ఇప్పుడు బీజేపీ BRS ఒక్కటే అన్న అభిప్రాయాన్ని తుడిచివేయకుండా పార్లమెంట్ ఎన్నికల్లో BJP ముందుకు పోలేదు. అందువల్ల తామే BRS ను ఖతం చేసే వాళ్ళం, తామే BRS ను దెబ్బతీసే వాళ్ళం అన్న ప్రొజెక్షన్ ఇచ్చుకోవాల్సిన అనివార్య పరిస్థితి బీజేపీకి వచ్చింది. అందుకే బీజేపీకి ముందు రెండు ఆప్షన్స్ ఉండే. బీజేపీ BRS పొత్తు పెట్టుకొని కాంగ్రెస్ను ఎదిరించడం ఒక ఆప్షను. బీజేపీలో కొద్దిమంది నేతలు దీన్ని కోరారు. BRS చాలా గట్టిగా ప్రయత్నించింది బీజేపీతో పొత్తుకు, కానీ బీజేపీ పొత్తు నిరాకరించింది. BRS ను దెబ్బతీసి రాష్ట్రంలో పెరగవచ్చు అన్న అంచనాలో బీజేపీ నాయకత్వం ఉంది. అందుకే BRS ఎంపీలను, BRS మాజీ ఎంపీలు, మాజీ ఎమ్మెల్యేలు, సిట్టింగ్ ఎంపీలను గత కొన్ని రోజులుగా ఆపరేషన్ ఆకర్ష్లో భాగంగా బీజేపీలోకి తీసుకురావడం మొదలుపెట్టింది. ఇప్పుడు ఏకంగా కవితను అరెస్టు చేయడం ద్వారా anti KCR sentiment Congress party, Revanth Reddy నాయకత్వంలో ఉన్న కాంగ్రెస్కు ఉపయోగపడకుండా తనకు ఉపయోగపడేలా ఎత్తుగడ BJP వేసినట్లు కనబడుతుంది. అందుకే ఎన్నికల షెడ్యూలు వచ్చే 24 గంటల ముందు కవితను అరెస్ట్ చేస్తూ ఆ ED చర్యలు తీసుకుందన్న అనుమానం కలుగుతోంది.